అశ్వత్థామ చేసిన పాపం, అతని కోపం, పాండవ వంశం నాశనం వెనుక ఉన్నటువంటి లోతైన కారణం తెలుసుకుందాము. మహాభారత యుద్ధం ముగిసిపోతుంది. కౌరవులందరూ నశిస్తారు. ద్రోణాచార్యుడు చనిపోతాడు, కర్ణుడు చనిపోతాడు, దుర్యోధనుడు కూడా భీముడి చేతిలో మరణిస్తాడు. ద్రోణుడి కుమారుడైన అశ్వత్థామ తన తండ్రి మరణం, స్నేహితుల మరణం చూసి ఉన్మత్తుడైపోతాడు. అతని హృదయం కోపం, ప్రతీకారం, దుఃఖంతో నిండిపోతుంది. దుర్యోధనుడు మరణిస్తూ ఉండగా అశ్వత్థామ అతని దగ్గరగా వెళ్ళి, ఓ దుర్యోధన, నిన్ను ఇలా చూస్తాను అని అనుకోలేదు, నీ ప్రతీకారం తీరాలి అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ రాత్రే నేను పాండవ వంశాన్ని అంతమొందిస్తాను అని. అశ్వత్థామ నారాయణాస్త్రం, అగ్నేయాస్త్రం వంటి శాస్త్రాలను తెలిసిన మహావీరుడు. రాత్రి వేళల్లో రహస్యంగా పాండవుల శిబిరంలోకి ప్రవేశించి, కానీ పాండవులు ఆ రాత్రి శిబిరంలో ఉండరు. ద్రౌపదీదేవి సంతానం అయినటువంటి ఉప పాండవులు మాత్రమే ఉంటారు. వారినే పాండవులు అనుకొని అశ్వత్థామ అంతమొందిస్తాడు. తెల్లవారుగానే ద్రౌపదీదేవి ఆ దృశ్యాన్ని చూసి చాలా రోదిస్తుంది. అయ్యో నా పిల్లలు, నిరపరాధులైన వారిని నువ్వు చంపి ఏం గెలిచావు అశ్వత్థామ అని విలపిస్తుంది. ఆ తర్వాత ధర్మరాజు, భీముడు, అర్జునుడు కోపంతో అశ్వత్థామని వెతకటం మొదలుపెట్టారు. అశ్వత్థామ తప్పించుకోలేక బ్రహ్మశిరాస్త్రాన్ని సంధిస్తాడు. అర్జునుడు కూడా తన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మశిరాస్త్రాన్ని సంధిస్తాడు. రెండు అస్త్రాలు కూడా భూమిని దహించడానికి సిద్ధమవుతాయి. అప్పుడే వ్యాస మహర్షి అక్కడికి వస్తాడు. ఇద్దరూ కూడా ఆ అస్త్రాలను ఉపసంహరించండి, లేకపోతే ఈ భూమి మీద ఏదీ మిగలదు, భూమి అంతా నశించిపోతుంది అని హెచ్చరిస్తాడు వ్యాస మహర్షి. అప్పుడు అర్జునుడు గురువు చెప్పింది విని గౌరవించుకొని ఉపసంహరిస్తాడు. కానీ అశ్వత్థామ ఉపసంహరించడు. కోపంతో తన అస్త్రాన్ని ఉత్తర గర్భంలో ఉన్న శిశువు మీదకు, పాండవ వంశ వారసుడి మీదకి పంపిస్తాడు. అశ్వత్థాముడు ఆ శాపాత్మకమైన అస్త్రంతో పాండవ వంశం అంతా అవ్వాలని అనుకుంటాడు. కానీ శ్రీకృష్ణుడు వచ్చి ఈ శిశువును నేను రక్షిస్తాను అని గర్భంలో ఉన్న శిశువును రక్షించాడు. అతడే పరీక్షిత్తు. తర్వాత పాండవుల వంశ వారసుడుగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. అశ్వత్థామ చేసిన పాపానికి శపించబడ్డాడు శ్రీకృష్ణుడి చేత. నీవు యావత్ కలియుగం వరకు చనిపోకుండా భూమి మీద తిరుగుతూ పశ్చాత్తాపంతో బ్రతుకుతావు. అతనికి మరణం రాకుండా శరీరంలో గాయాలతో శాంతి లేని జీవితంతో జీవించవలసి వస్తుందని శపిస్తాడు శ్రీకృష్ణుడు. ఈ కథలో మనకు తెలిసింది ఏమిటి అంటే, కోపం మరియు ప్రతీకారం మనసును, వంశాన్ని నాశనం చేస్తాయి అని. అపరాధం ఎంత పెద్దదైనా దైవం కరుణిస్తే వంశం నిలుస్తుంది అని కృష్ణుడు పరీక్షిత్తుని రక్షించాడు. పాపం తప్పించుకోలేక అశ్వత్థామ జీవిస్తూ శాపాన్ని అనుభవిస్తున్నాడు.